హాయ్ అండి, అందరూ బాగున్నారా? మన వరాల తల్లి వారాహి మాత గుడికి వచ్చామండి. మా వారు, నేను, పిల్లలందరినీ తీసుకుని, మా మరిది, మా చెల్లయ్య వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకుని వచ్చామండి అందరూ. మా వియ్యపురాలు గారు వాళ్ళ అక్కయ్య గారు కూడా వచ్చారు. వరాల తల్లి వారాహిమాత మొక్కు తీర్చుకోవడానికి వస్తుంటే మేము కూడా వచ్చామండి. చాలా చాలా ఇష్టదైవం వాళ్ళకి. ఇది ఎక్కడంటే మన కాకినాడకి అతి దగ్గరలో కొవ్వూరు గ్రామంలోనండి. అందరికీ తెలుసు, తెలియని వారి కోసం చెబుతున్నాను. మన సర్పవరం జంక్షన్కి 13 కిలోమీటర్లు వస్తుందండి. ఇదిగోండి చక్కటి వాతావరణం, చాలా బాగుంది. పచ్చటి చెట్లు, చల్లటి గాలి అండి. చాలా చాలా బాగున్నది జర్నీ కూడాను. పిల్లలందరితో కలిసి వెళ్తే మరింత ఆనందంగా ఉంటుందండి. చాలా చాలా సరదాగా ఉంది జర్నీ. వారాహి అమ్మవారు మన ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఆరాధ్య దైవం అండి. చాలా ఇష్ట దైవము, అందరికీ తెలుసు కదా. వారాహి నవరాత్రులు జూన్ 26 నుంచి 4వ తారీఖు వరకునంటండి. ఇష్టమైన వాళ్ళు చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోండి.
జై జై జై.
అమ్మదయం అనుకుంటే అన్నీ ఉన్నట్టేనండి. వారాహిమాత లలిత అమ్మవారి అహం నుంచి ఉద్భవించిన మహాశక్తివంతురాలంటండి. సర్వ సైన్యానికి అధిపతి అంటండి. సప్తమాతృకుల్లో ఒక మాత. దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేసే సర్వ సైన్యాధ్యక్షురాలు. అమ్మవారి నవరాత్రి పూజ సాయంత్రం సూర్యాస్త సమయం అయిన తర్వాత సలివిడి వడపప్పు పానకం పెట్టి ఒక కొబ్బరికాయ కొట్టి చాలా సింపుల్గా అందరూ ఇష్టమైన వారు అందరూ కూడా చేసుకోవచ్చునండి. ఘనంగా చేసుకోవాలనుకున్న వారు కూడా ఘనంగా చేసుకోండి, ఎవరి ఓపికను బట్టి వాళ్ళండి. ఈ నవరాత్రి 9 రోజులు అన్నప్రసాదాలు చేసుకుని, అదే పులిహోర, దద్దోజనం, పరమాన్నం, చక్కెర పొంగల్ ఇలాంటివన్నీ చేసుకుని, చీర రవికుల గుడ్డ అవి పెట్టి అమ్మవారికి ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చేసుకోవచ్చండి. కొవ్వూరులోనే వారాహి అమ్మవారి గుడి పక్కనే భువనేశ్వరి దేవి అమ్మవారి గుడి కూడా ఉన్నదండి. అమ్మ దర్శనం కూడా చేసుకున్నాము. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మి సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల అంటూ అమ్మని దర్శించుకుని అందరూ ఆనందించామండి. అమ్మవారి గుడి ఒక మణిద్వీపం లాగా, ఒక శ్రీచక్రం లాగా ఉందండి. చాలా ఆనందంగా ఉంది వాతావరణం. చుట్టూ పచ్చటి చెట్లు, పక్కనే రోడ్డు పక్కనే కాలువ, అవన్నీ, ఆ వాతావరణం అంతా చాలా బాగుందండి. రామాలయం, శివాలయం కూడా ఉన్నది అందులో. అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు మీరు కూడా దర్శించుకోండి. మేము వెళ్ళిన ముందు రోజు శివపార్వతుల కళ్యాణం కూడా జరిగిందంటండి.
వారాహి అమ్మవారి గుడి ఇక్కడే కాకుండా అచ్చంపేట జంక్షన్ నుంచి బీచ్ రోడ్కి వెళ్ళే దారిలో పాముగుంట అనే గ్రామంలో అగస్త్య నగర్లో ఉన్నదంటండి శ్రీ ఐశ్వర్య వారాహి ధర్మక్షేత్రము. అక్కడికి వీలు కుదిరిన వాళ్ళు అక్కడ కూడా వెళ్ళండి. అక్కడికైతే అక్కడికి, ఇక్కడికైతే ఇక్కడికి. అదే కాకుండా మన కాకినాడ శ్రీపీఠంలో కూడా పరిపూర్ణానంద స్వామీజీ ఆధ్వర్యంలో కూడా వారాహి నవరాత్రులు జరుపుతున్నారండి. అవకాశం ఉన్నవారంతా ఎక్కడ వీలుగా ఉంటే అక్కడ అటెండ్ అయ్యి నవరాత్రుల్లో అమ్మవారిని దర్శించుకుని అమ్మ కరుణా కటాక్షాలకి పాత్రలు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ కరుణా కటాక్షాలు మన అందరి మీద ఎల్లవెల్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వారాహి అమ్మవారి క్షేత్రాల గురించి ఎంతమందికి తెలుసో తప్పనిసరిగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.